అందరికీ నమస్కారం. సాధారణంగా ఏ కూరగాయలనైనా కానీ అన్నంలో కలుపుకోవడానికి లేదా రోటీతో కలిపి తినడానికి కూరలా చేసుకుంటూ ఉంటారు. కానీ నాకు మాత్రం స్నాక్స్ అంటే బజ్జీలు, పునుకులు, బోండాలు ఇలాంటివి ఏమీ కాకుండా ఇలాంటి కూరగాయల్ని కొద్దిగా వేయించుకుని తినడం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోగలిగే ఈ హెల్దీ రెసిపీ ఇప్పుడు చూపిస్తాను. పరవళ్ళని మార్కెట్లో దొరికే ఈ కూరగాయలైతే ఆరోగ్యానికి ఎంత మంచివంటే అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. ఈ కూరగాయలో క్యాలరీస్ బాగా తక్కువ ఉండి ఫైబర్ చాలా ఎక్కువ ఉండడం వల్ల పొట్టంతా క్లీన్ చేయడానికి, లివర్ క్లీన్ అవ్వడానికి, వేస్ట్గా ఉండే కొవ్వంతా కరగడానికి ఇవి చాలా బాగా పనిచేస్తాయి. అయితే దీన్ని తొక్కతో పాటు వండుకుంటాం కాబట్టి ఇంకా చాలా చాలా మంచిది. ఇలా పొట్ట, లివర్ క్లీన్ చేయడానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి కాబట్టి ఆటోమేటిక్గా బరువు కూడా తగ్గుతారు. ఇక్కడ నేను అరకిలో పరవళ్ళు తీసుకుంటున్నాను. ఇవి చక్కగా కడిగి తొడుములు తీసేసి ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లో కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం ముదిరితే కనుక ఇలా గింజలు కొంచెం గట్టిగా తయారవుతాయి. అయితే ఇలా గింజలున్నా కానీ ఈ గింజలు కుక్ చేసిన తర్వాత కరకరలాడుతూ టేస్ట్గానే ఉంటాయి కాబట్టి తీసి పారేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ముక్క అయితే లేతది కాబట్టి ఇందులో గింజలు చాలా చిన్నగా ఉంటాయి. ఇవి ఆంధ్రాలో అయితే నేను ఎక్కడా పెద్దగా చూడలేదు, కానీ ఇక్కడ హైదరాబాద్లో మాత్రం చాలా బాగా దొరుకుతాయి. ఇక్కడ నేను స్నాక్లా తినడం కోసం హెల్దీగా చేస్తున్నాను కాబట్టి స్టవ్ మీద కడాయి పెట్టుకుని చాలా కొద్దిగా నూనె వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత పావు స్పూను జీలకర్ర వేసి ఒకసారి కలిపి కొద్దిగా కరివేపాకు వేసి ఇది కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పరవళ్ళ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఎందుకంటే మనం నూనె బాగా తక్కువ వేసాం కాబట్టి ముక్కలు మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. హెల్తీగా తినడం కోసం మరీ ఓవర్గా కుక్ చేసేయకుండా కొంచెం పచ్చిదనం పోయి తినడానికి అనుకూలంగా ఉండేలా కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఈ మాత్రం కొంచెం మెత్తబడుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఎలాంటి మసాలాలు కానీ పులుపు కానీ ఏమీ వేయం కాబట్టి ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మరికొంచెం సేపు కలుపుతూనే వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి కొంచెం మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇంతకు ముందు చెప్పినట్టు నూనె మనం బాగా తక్కువ వేసాం కాబట్టి ఇలా కొంచెం అంటుకుంటూ ఉంటుంది, కానీ ముక్కలు మాత్రం మాడిపోకుండా చూసుకుంటే చాలు. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, పావు స్పూను వరకు కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది స్నాక్లా తినడం కోసం చేసుకుంటున్నాను కాబట్టి కారం కూడా చాలా తక్కువ వేస్తున్నాను. ఇది ఇలా స్నాక్ లాగా మాత్రమే కాకుండా రోటీ, జొన్న రొట్టెలు లాంటి వాటితో కూడా తినొచ్చు. అయితే బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం సాయంత్రం పూట రోటీలు ఇలాంటివి ఏమీ తినకుండా కేవలం ఇదొక్కటే తిన్నట్లయితే చాలా బాగా తేడా కనిపిస్తుంది.
పర్సనల్గా నా వరకు అయితే మాత్రం నాకు ఉదయం పెద్దగా టిఫిన్లు తినడం అయితే ఇష్టం ఉండదన్నమాట. ఉదయం రాగిపిట్టు, జావా లాంటివి తీసుకోవడం, మధ్యాహ్నం కొంచెం భోజనం చేయడం, సాయంత్రం స్నాక్లా ఇలాంటివి తినడం, ఇంకా రాత్రిపూట కొంచెం ఫ్రూట్స్ తినడం ఇలాంటివి అలవాటు అనమాట. కానీ ఎవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి ఎవరికి అనుకూలమైన పద్ధతిని వాళ్ళు ఫాలో అవ్వచ్చు. ఎలాంటి మసాలాలు వాడకపోయినా హాఫ్ కుక్ చేసినా కానీ ఎంతో రుచిగా ఉండడం మాత్రమే కాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.